ఓం నమ శివాయ. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో కొలువైంది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఉజ్జయినికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఇక్కడ పరమేశ్వరుడు పూజలు అందుకుంటున్నాడని చెప్తారు. ఇక్కడ మహాకాళలింగానికి తెల్లవారుజామున విశిష్టమైన హారతిస్తారు. అదే భస్మహారతి. ఇది రెండు రకాలుగా నిర్వహిస్తారు. గోమయం పిడకలను విభూతిగా మార్చి రెండు మూడు మూటల్లో నింపి ఒకదాని వాటిని ఒకదానితో ఒకటి మరొకటి తాడ తాడనం చేస్తూ ఆ విభూతిని లింగంపై పడుతూ ఆ గర్భగుడి నిండా ఆవరిస్తుంది. మరొకటి శ్మశానంలో మొదటి కాలిన శవం బూడిదతో ఇచ్చే హారతి. దీనిని నాగసాధువులు నిర్వహిస్తారు. దీనిని చూసేందుకు మహిళలను అనుమతించరు. మృదంగనాదాలు, కమ్ముకునే విభూతి, పంచాక్షరీ ధ్వని, భస్మాభిషేకం చేస్తున్నప్పుడు చదివే మంత్రాలు ఇక్కడున్న వారందరినీ ఆకట్టుకొని అలౌకిక ఆధ్యాత్మిక వాతావరణంలోకి తీసుకువెళ్ళిపోతుంది. అయితే ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరుడు నిర్వహించే భస్మాభిషేకం ఇప్పుడు రాజమహేంద్రవరంలో మహాకాళేశ్వరుడు ఆలయంలో కూడా నిర్వహిస్తున్నారు. మరి ఈ ఆలయం నిర్మాణానికి అసలు ఎలా బీజం పడింది? ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకున్న Rotary Club charitable trust chairman Pattapagala Venkatrao గారు అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన మహాకాళేశ్వర ఆలయాన్ని దర్శించారు. దేశం గర్వించదగ్గ ఇలాంటి ఆలయాన్ని రాజమహేంద్రవరంలో గోదావరి తీరాన్ని నిర్ నిర్మించాలని ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకున్న అనుభూతే భక్తులు కలిగేలా చేయాలని నిర్ణయించుకున్నారు. పవిత్ర గోదావరి నదీ తీరంలో గౌతమి ఘాట్లో రెండు ఎకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా మహాకాళేశ్వరుడి ఆలయం రూపుదిద్దుకుంది. భూమి ఉపరితలం నుంచి యాభై ఐదు అడుగుల పునాదితో అత్యంత ఆధునికత ఉట్టిపడేలా నూట తొమ్మిది అడుగుల్లో గర్భాలయాన్ని నిర్మించారు. డెబ్బై ఏడు ఐదు అడుగుల ఎత్తైన నాలుగు గాలి గోపురాలను, యాభై అడుగులతో అతి విశాలమైన నాలుగు మండపాలు నిర్మించారు. యాభై ఐదు అడుగులు ఎత్తైన నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు బలిపీఠాలు, నాలుగు త్రిశూలాలు, నాలుగు నందులు, గర్భాలయానికి నాలుగు వైపులా గుమ్మాలతో అత్యద్భుతంగా ఆలయాన్ని నిర్మించారు. ముప్పై రెండు ద్వైత, ముప్పై రెండు అద్వైత ఆలయాలతో కలిపి మొత్తం అరవై నాలుగు ఉపాలయాలు నిర్మించారు. వీటిని దర్శించుకుంటూ మహాకాళేశ్వరుడి గర్భాలయంలోకి అడుగుపెట్టేలా తీర్చిదిద్దారు. మరి గర్భగుడిలో ఉన్న ప్రధాన శివలింగంతో పాటు బలిపీఠాలు, నందులు, తిరుమలలో ఉపాలయాల్లోని విగ్రహాలు అన్నిటినీ విగ్రహాలన్నిటినీ జైపూర్లో చేయించారు.
ఉజ్జయినిలా భస్మాభిషేకం ఇక్కడ ప్రత్యేకత. ఉజ్జయిని మహాకాళేశ్వరుడి స్వామికి నిత్యం తెల్లవారుజామున నిర్వహించినట్టే రాజమహేంద్రవరంలో మహాకాళేశ్వరుడి ఆలయంలో నిత్యం భస్మాభిషేకం నిర్వహిస్తారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు నుంచి ఆరు గంటల వరకు భస్మాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. మరి మీరు భస్మాభిషేకం వెళ్ళాలి అనుకుంటే తెల్లవారుజామున ఒంటి గంటకు లేచి స్నానం చేసి రెండు రెండున్నర కల్లా మీరు క్యూ లైన్లోకి వెళ్తే ముందుల వరుసలో కూర్చోవచ్చు. అంటే నాలుగింటికి వెళ్ళినా మీకు కనిపిస్తుంది, కానీ చివర కూర్చొని ఉంటారు. రెండు రెండున్నర కల్లా మూడు గంటల కల్లా మీరు క్యూ లైన్లో వెళ్తే మొదటి వరుసలో కూర్చొని ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుడి యొక్క భస్మాభిషేకం అత్యంత వైభవంగా మన రెండు కళ్ళతో చూడవచ్చు. భస్మాభిషేకం కోసం రోటరీ క్లబ్ నిర్వహిస్తున్న రెండు కైలాస భూముల నుండి నుంచి సేకరించిన చితాభస్మాన్ని శాస్త్రోక్తంగా సేకరించి ఆలయానికి తీసుకువస్తారు. మరి ఆ భస్మాన్ని తెల్లని వస్త్రంలో మూటకట్టి మహాకాళుడికి అభిషేకం చేస్తారు. ఇలా చేయడం వల్ల చనిపోయిన వారి ఆత్మ ఉత్తమ గతు ఉత్తమ గతులు పొందుతుందని విశ్వాసం. ఉజ్జయిలో ఉజ్జయినిలో భస్మాభిషేకానికి పురుషులు మాత్రమే అనుమతిస్తారు. కానీ ఇక్కడ రాజమహేంద్రవరంలో మహిళలను కూడా అనుమతిస్తున్నారు. ఒక్కసారి గనక మీరు మహాకాళేశ్వరుడి యొక్క భస్మాభిషేకం రాజమండ్రిలో చూస్తే అండి, మరి అసలు ఇక ఆ వైభవం అంతా ఇంతా కాదు, మరి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా చూడండి. ఎందుకంటే అసలు మరి అలాంటి అభిషేకం మన రాజమండ్రి నగరంలో, ఆ రాజమండ్రిలో మనకి ఉండటం అనేది చాలా విశేషం. మనకి దగ్గరలోనే ఉంది తూర్పుగోదావరి జిల్లా. తప్పక ఉజ్జయిని మహాకాళేశ్వరుడి ఆలయం దర్శించండి. నమస్కారం. స్వస్తి.